పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Robo robotic A I, artificial intelligence ఇప్పుడు మనం తరచు social media, print media, electronic media, digital media ఏ యాప్ను ఓపెన్ చేసినా ఇలా మనకి కనపడుతున్నా, వినపడుతున్నా, చూస్తున్నా, వింటున్నా పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సో మనం ఊహించి ఉండకపోవచ్చు, ఇలా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మానవ జీవితానికి సంబంధించి సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, సో సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగి ఉపయోగించుకోవాల్సిందే, ముందుకు వెళ్ళాల్సిందే. మరి మానవ వనరులు కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. న్యాచురల్ సైన్స్కి, సైన్స్ అండ్ టెక్నాలజీకి, పారిశ్రామిక విప్లవానికి నేను కానీ, నేనున్న నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్ వేదికలు కానీ ఎప్పుడు గౌరవిస్తూనే ఉంటాయి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉన్నది. సో ఏదైతే ఉన్నదో అది ఈ దేశంలో ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి శ్రామికుల పొట్ట కొట్టకుండా ఉండాలనేది ప్రధానమైన ఎజెండాగా మనకు కనపడతా ఉంది. ఏఐకి సంబంధించినటువంటి వీడియోస్ ఇంతకుముందు మనం చెప్పాం. ఎంతమందికి వాళ్ళు కోటి వంద కోట్ల కోటి మంది నుంచి వంద కోట్ల మందికి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వాళ్ళు ఉపాధి పెంచాలనుకుంటున్నారు. అది ఇరవై కోట్ల నుంచి యాభై కోట్ల దాకా వెళ్ళిద్ది అనేది ఇంకొక విశ్లేషణ, అంచనా కూడా మనకు కనపడతా ఉంది. సో ఈ నేపథ్యంలో మానవ వనరులను ఉపయోగించుకుంటూనే సమాజ నిర్మాణానికి బాటలు వేయాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటాను. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పటికే ఇంట్లో పనులు చేయడానికి, ఆఫీసులలో పనులు చేయడానికి రోబోలు, రోబోటిక్లు వచ్చినాయి. ఏఐ ద్వారానే ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. రాబోయే కాలంలో ఆపరేషన్ల దగ్గర నుంచి విద్య, వైద్యం, ఉపాధి ఎన్ని రంగాలు ఉన్నాయో అన్ని రంగాలకు సంబంధించి కూడా ఆ వైపుగా అడుగులు పడుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. ఆ విధంగా ముందుకు పోతున్నాం అని తెలియజేసుకుంటున్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, సో ఈ రంగం ఆ రంగం అని లేదు, అన్ని రంగాల్లో ఏఐ ఎంటర్ అయింది, ఎంటర్ the dragon. ఆ విధంగా తనదైనటువంటి ప్రత్యేకతను చాటుకుంటూ ముందుకు పోతుంది. ఇక ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి వచ్చినప్పుడు సినిమాల రూపకల్పన, నిర్మాణం, ఎడిటింగు, గ్రాఫిక్స్, డబ్బింగ్, నటీనటుల ముఖరూప సృష్టి మొదలైన విభాగంలో కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, గ్రాఫిక్స్తో సహా బిజినెస్ సెక్టార్గా, స్టార్టప్లుగా, మల్టీనేషనల్ కంపెనీలకి ఏఐ టూల్స్ అందించేదాకా ఇది అన్ని రంగాలకు సంబంధించి తనదైన బాణిని ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో పెద్దలారా, మిత్రులారా, ఏఐ సమాజ నిర్మాణానికి ఉపయోగపడుతూనే అది మానవుల యొక్క కడుపులు కొట్టకుండా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సౌకర్యాలని లేకపోతే సౌకర్యాలను వినియోగించుకుంటూ ముందుకు పోవాలి తప్పితే అంత మాత్రాన కడుపులు కొట్టే వ్యవహారం ఏదైతుందో కడుపు మీద కొట్టేటువంటి వ్యవహారాలను అధిగమించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you and all.